హాయ్ హలోనండి, నమస్తే అండి. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ ఒక సూపర్ డూపర్ ఫ్లాట్ ఒకటి మీకు చూపించబోతున్నాను. ఇది పర్ ఫ్లోర్ వన్ ఫ్లాట్ అనే కాన్సెప్ట్లో కట్టినదండి. మూడు వందల ఇరవై గజాల్లో కట్టినట్టు ఈ ఫ్లాట్ ఒకటి రెండో ఫ్లోర్లో మీకు చూపిస్తున్నాను. north ఈస్ట్ ఎంట్రన్స్ ఉన్న ఈ ఫ్లాట్ అనేది మీ ముందుకు తెస్తున్నానండి. ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారో వారందరూ ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి. వీడియోలోనే కంప్లీట్గా నేను వాటి గురించి మొత్తం కవర్ చేయడం చూపించడం జరుగుతుంది. సో that మీకు ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ తెలిసిపోతాయి. ఇది వచ్చేసి ఇప్పుడు రెండు వేల ఎస్ఎఫ్టీ ఉన్నటువంటి ఒక సూపర్ ఫ్లాట్ అండి. కంప్లీట్గా ఫాల్ సీలింగ్ దగ్గర నుంచి అంతా చేసుకొని రెడీ టు ఆక్యుపై ఉందండి. అయితే కస్టమరు ఇది కొనుక్కొని రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అనుకోని పరిస్థితుల వల్ల పిల్లలు అమెరికా పోవటం ఇలాంటి కొన్ని వీటి వల్ల వీళ్ళు ఇక్కడికి రావటం అనేది అవసరం లేదనుకునే ఉద్దేశంతో అమ్మటం జరుగుతుంది. ఇది north ఈస్ట్ ఎంట్రన్స్ ఉన్నదండి. మంచి వెంటిలేషను రెండో ఫ్లోర్లో ఉంది. టోటల్ అపార్ట్మెంట్ వచ్చేసి మీకు సౌత్ ఫేసింగ్ ఉంటుంది. ఇది north ఈస్ట్ ఎంట్రన్స్. ఇప్పుడు మీరు చూస్తున్నది అది పూజ రూమ్ అండి. చాలా స్పేషియస్గా పూజ రూమ్ కూడా వచ్చింది. అలాగే ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా వివరంగా చెప్తాను. యూడిఎస్ ఎనభై గజాలు రావటం జరిగిందండి. ఇది కంప్లీట్గా ఫాల్ సీలింగు అన్నీ ఏర్పాటు చేసుకున్నారు వాళ్ళు. జస్ట్ రావాలి అనుకున్న టైంలో ఇట్లా వేరే వాళ్ళ పిల్లలు అమెరికా పోవటంతో వాళ్ళు అమ్మడం జరుగుతుంది. సో ప్రాపర్టీ కూడా చాలా బ్యూటిఫుల్గా కట్టారండి. ఈ మధ్యకాలంలో నేను చూపిస్తున్న వాటిల్లో ఒక మంచి ఫ్లాట్లలో ఇది కూడా ఒకటండి. మీరు కళ్ళతో చూసినప్పుడు తెలుస్తుంది. ఇది కామన్ టాయిలెట్ అండి. ఇందులో ఒక స్పెషల్ ఏంటంటే కామన్ టాయిలెట్ అనేది రెండో బెడ్రూమ్కి టూ ఇన్ వన్ కింద, అంటే ఆ బెడ్రూమ్ నుంచి ఇందులోకి రావచ్చు, అట్లాగే ఇటు నుంచి కూడా బయటికి నుంచి కూడా లోపలికి వెళ్ళొచ్చండి. ఆ విధంగా ఇచ్చారు. అది ఒకటి ఇచ్చారు. కాకపోతే అది కామన్ టాయిలెట్ ఒకటి వచ్చి మటుకు ఇండియన్ది పెట్టడం జరిగింది. ఇది మీరు థర్డ్ బెడ్రూమ్ అండి, ఆర్ సెకండ్ బెడ్రూమ్ ఏదైనా అనుకోవచ్చు. యాజ్ పర్ వాస్తు ప్రకారంగా ఉండటం జరిగింది. చాలా బ్యూటిఫుల్గా చేయించుకున్నారండి. వాళ్ళు ఓన్గా కావాలనే ఉద్దేశంతో చేయించుకోవడంతో మీకు ఎక్కడ కూడా కాంప్రమైజ్ అనేది కాలేదండి. ఇప్పుడు subject as it as position ఎలా అయితే కనిపిస్తుందో అదే విధంగా వాళ్ళు అమ్మటం జరుగుతుంది. సో మీకు లోన్ ఎలిజిబిలిటీ కూడా మీకు దొరుకుతుంది. తర్వాత ఇది వచ్చేసి కామినేని హాస్పిటల్ పక్క నుంచి లోపలికి కరెక్ట్గా వన్ పాయింట్ టూ కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. Mansoorabad అంటారు ఇది ఏరియాని. నియర్ టు అక్కడ మీకు టెంపుల్ ఉందండి, అయ్యప్ప స్వామి టెంపుల్. ఆ సరౌండింగ్స్ వస్తుంది. మంచి లొకేషన్, వెరీ గుడ్ లొకేషన్. ఇది అటాచ్డ్ బాత్రూమ్. దీనికి మీకు అన్నీ ఎక్కడికక్కడ మంచి ఏర్పాటు చేసి పెట్టుకున్నారండి. జస్ట్ మీరు తీసుకున్న వాళ్ళు లోపలికి ఎంటర్ అవటమే. తర్వాత ఈ ఏరియాలో ఇవాళ మా దగ్గర రెండు వేల రెండు వందల ఎస్ఎఫ్టీ కూడా ఉంది. కానీ అది కేవలం ఇట్లా ఏమీ లేకుండానే కోటి యాభై లక్షలు ఉందండి. మళ్ళీ జిఎస్టీ అవన్నీ ఎక్స్ట్రా పడతాయి. దీనికి ఉన్నటువంటి అడ్వాంటేజ్ ఏమిటంటే మీకు ఈస్ట్ కూడా చక్కటి బాల్కనీ రావటం జరిగింది. కనిపిస్తున్నది ఈస్ట్ బాల్కనీ అండి. చాలా బాగుంది. మీకు ఈ ఏరియాలో మంచి మంచి బిల్డింగ్లు కట్టడం జరిగింది. కాలనీ కూడా ఎక్సలెంట్గా ఉంది. కాలనీ కూడా అది మీరు పర్సనల్గా వచ్చి చూసినప్పుడు తెలుస్తుందండి. మంచి మంచి బిల్డింగ్లు ఉన్నాయి. అన్ని అపార్ట్మెంట్స్ కూడా కడుతున్నారు. లేటెస్ట్గా ఉంది. ఓపెన్ కిచెన్ రావటం జరిగింది ఇక్కడ. ఓపెన్ కిచెన్ కూడా చాలా స్పేషియస్గా, ఎవరు ఇంటికి సంబంధించిన గృహిణులకి కావాల్సింది ప్రధానమైనది వంటిల్లు అండి. ఆ వంటిల్లు కూడా మీకు చాలా స్పేషియస్గా వాళ్ళకి ఇష్టపూర్వకంగా ఉండే విధంగా ఉంది. సో మీరు వుడ్ వర్క్ కూడా చాలా నామినల్ తోటి చేయించుకునే విధంగా ఉంది. వుడ్ వర్క్ మీకు చాయిస్ ప్రకారం చేసుకోవచ్చు, టేస్టీ ప్రకారంగా. అలాగే మీకు ఎంత పెద్ద హాల్ ఉందని చూడొచ్చు. ఆ చివరి నుంచి చివరి దాకా ఎంట్రన్స్ నుంచి కనిపిస్తుంది. సిట్అవుట్లో మధ్యలో మీరు వుడ్ వర్క్ తోటి పార్టీషన్స్ కూడా చేసుకోవచ్చు అండి. ఇప్పుడు మీరు ఇంకొక బెడ్రూమ్ చూస్తున్నారు. ఈ బెడ్రూమ్ వచ్చేసి మీకు సెకండ్ బెడ్రూము. ఆ ఎదురుగుండా కనిపిస్తున్నటువంటి తలుపేనండి. ఇందాక టూ ఇన్ వన్ అని చెప్పాను కదా, దానికి సంబంధించిన ఆ బాత్రూమ్కి ఎంట్రీ అండి. ఇటు నుంచి కూడా మనం ఎంట్రీ కూడా లోపలికి వెళ్ళొచ్చు. ఇక్కడి నుంచి మనం చూసినట్టయితే ఇది ఇందాక ఆ వైపు నుంచి చూపించానండి బాత్రూమ్ని, ఇప్పుడు మీకు ఇటువైపు నుంచి చూపిస్తున్నాను. సో ఈ విధమైన చాయిసెస్ అనేది కూడా ఇందుట్లో ఇవ్వడం జరిగింది. ఈ మధ్య వాటిల్లో అట్లా ఉండడం అనేది కొంచెం రేర్గా ఉంటుంది. సో ఇది గమనించండి. ఇట్లాంటి మంచి ఫ్లాట్స్ని మీరు తీసుకొచ్చినందుకు నేను సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటున్నా. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు చూడటానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల మీరు ఎలాంటి మిస్ కాకుండా వస్తూ ఉంటుందండి. ఇది ఇంకొక మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా విత్ అటాచ్డ్ బాత్రూమ్తో ఉంటుంది. చాలా కాస్ట్లీగా చాలా రిచ్గా ఉన్నటువంటి ఫ్లాట్ అండి. ఎవరైతే దీన్ని ఇటువంటి మంచి రెండు వేల ఎస్ఎఫ్టీలో north ఫేసింగ్లో పర్ ఫ్లోర్ వన్ ఫ్లాట్ కావాలనుకుంటున్నారో వాళ్ళకి ఒక గుడ్ చాయిస్ అండి. ఇది మనం తీసుకొస్తున్న రేటు ఒక కోటి నలభై లక్షలు అండి. చాలా రీజనబుల్ రేట్, నో జిఎస్టీ అండి, నో ఎమ్యూనిటీస్ అండి, అన్నీ ఆల్ ఉన్నాయి. తర్వాత మీకు ఇది కనిపిస్తుంది అటాచ్డ్ బాత్రూమ్. ఇది మీరు డైరెక్ట్ తీసుకోవటమే, ఇమీడియట్గా దిగిపోవటమే అండి. ఆల్మోస్ట్ అందరూ ఉన్నారు. నాలుగే ఫ్లోర్లు, ఫ్లోర్కి ఒకటే ఉంటుంది. ఎయిటీ యార్డ్స్ ఉంది. ఈ ఏరియాలో మీకు ఎయిటీ టు వన్ ల్యాక్ దాకా గజం నడుస్తుందండి. ఆ విధంగా కూడా మీరు దీనికి సంబంధించి చూసుకోవచ్చు. ఇంకపోతే దీంట్లో మీకు సంబంధించినంత వరకు మంచి కార్ పార్కింగ్ ఒకటి ఇవ్వడం జరిగింది. బైక్ పార్కింగ్ కూడా ఇవ్వడం జరిగింది. దీని మీద మరిన్ని వివరాలు చూడాలి అనుకున్న వాళ్ళు ఎంబడే మమ్మల్ని సంప్రదించండి. ఇలాంటి ప్రాపర్టీస్ ఎక్కువ రోజులు ఉండవండి.
ఎవరైతే పలానా ఏరియా అంటే మీకు lbnagar సరౌండింగ్స్, కామినేని సరౌండింగ్స్, కామినేని నుంచి వన్ పాయింట్ టూ వస్తుంది. సో ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి ఛాయా ఛార్జెస్ ఉండవు. ప్రాపర్టీ కొంటే మనకు వన్ పర్సెంట్ ఉంటుందండి. సో ప్రాపర్టీ పూర్తిగా చూసి అన్నీ అర్థం చేసుకున్నాక చూడాలనుకున్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. Thank you, thank you very much. This is Kalyan.